హాయ్ అండి. జీ తెలుగులో ప్రస్తుతం ప్రసారం అవుతున్న సీరియల్ త్రినయని. అయితే త్రినయని సీరియల్లో ప్రస్తుతం నటిస్తున్న ప్రముఖ నటి మృతి చెందారు. తిలోత్తమ క్యారెక్టర్లో నెగిటివ్ రోల్ చేస్తున్న పవిత్ర జయరాం ఈరోజు కన్నుమూశారు. పవిత్ర జయరాం కార్ యాక్సిడెంట్లో మరణించారు. ప్రస్తుతం పవిత్ర జయరాం తిలోత్తమ క్యారెక్టర్లో నెగిటివ్ రోల్లో నటించారు. పవిత్ర జయరాం మరణ వార్త విన్న బుల్లితెర నటీనటులు తమ ప్రగాఢ సానుభూతిని సోషల్ మీడియా ద్వారా తెలుపుతున్నారు. పవిత్ర మొదట కన్నడలో పలు సీరియల్లో నటించారు. ఆ తరువాత తెలుగులో మొదటగా నిన్నే పెళ్ళాడతా అనే సీరియల్లో నటించారు. ఆ తరువాత స్వర్ణ ప్యాలెస్, త్రినయని, కోడళ్ళు మీకు జోహార్లు అనే సీరియల్లో నటించారు. పవిత్ర జయరాంకి ఒక పాప, ఒక బాబు ఉన్నారు. పవిత్ర ఇంత సడన్గా చిన్న వయసులో మరణించడం చాలా బాధాకరం. ఈ మదర్స్ డే రోజున ఆమె మనకు దూరం అవ్వటం ఇంకా బాధాకరంగా అనిపిస్తోంది. పవిత్ర జయరాంకి తన ఆత్మకి శాంతి చేకూరాలని మనమందరం మనస్ఫూర్తిగా ప్రార్థిద్దాం.